హాయ్ హలో అండి,
మా all in one thotikodallu channel స్వాగతం.
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ప్రతిసారి మేమే మాట్లాడుతున్నాం కదా,
ఈసారి మా వాళ్ళతో మాట్లాడించాం.
వాళ్ళు ఎలా మాట్లాడతారో మేము ఎలా మాట్లాడామో ఒకసారి చూద్దామా?
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
కొంచెం గట్టిగా చెప్పండి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ ఏంటి? గారెలు,
పాయసం, పులిహోర,
పాయసం,
కొబ్బరి పచ్చడి,
కొబ్బరి పచ్చడి, రైస్, కొబ్బరి రైస్, మామూలు రైస్,
వడియాలు. ఇదేంటి కర్రీ?
ఇది అరటికాయ ఫ్రై,
అరటికాయ ఫ్రై.
ఫ్రై, బంగాళదుంప
ఓకే.
పప్పు మామిడికాయ, బంగాళదుంప.
పప్పు మామిడికాయ. టేస్ట్ చూద్దామా?
సరే అయితే బావా భోంచేస్తూ ఏదైనా ఒక పొడుపు కథ అడగండి.
అనేది ఏదైనా పొదుపు పెడతాను
సరే, నేను పొదుపు అడుగుతున్నాను.
ఉమ్.
బోధిలో పాము, బొసబొస పాము, సారల సారల పాము, ఎంతో చక్కని పాము, దాన్ని కూర వండుకుని తింటాము. ఏంటో చెప్పండి.
కూర తెలియదా? సార్లు సార్లు అంటే
మళ్ళీ రిపీట్ చేయమని.
అది ఇదా?
ఇంకోసారి చెప్పండి. ఉమ్.
బోధిలో పాము, బొసబొస పాము, సారల సారల పాము, ఎంతో చక్కని పాము, దాన్ని కోసుకుని కూర వండుకుని తింటాము.
ఉమ్.
అదేంటో చెప్పండి.
తెలీదు.
నువ్వు చెప్తారా పని?
ఐడియా రావట్లేదన్నయ్య.
దాన్ని మనం కూర వండుకుని కూడా తింటాం. ఆలోచించకపోతే నేను చెప్పేస్తాను.
చెప్పండి, తెలీదు.
అదా పొట్లకాయ.
ఉమ్. పొట్లకాయ.
పొట్లకాయ, ఓకే.
అవును, పొట్లకాయ సార్లు సార్లుగా ఉండవు కదా.
పొట్లకాయకి సన్నటి గీతల్లాగా ఉండి చూడు, నామం బుట్టలాగా బారుగా పది దానికి ఉంటాయి. నాటికాయకి ఉంటాయి.
నాటుకాయలుకా?
కంచి ఏదో చెప్పబోయావు.
ఉమ్, అదే బావా, సమ్మర్ వచ్చేసింది కదా, ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారు?
అది ఎక్కడికి వెళ్దాం చెప్పండి, మీరు ఆలోచించి చెప్తే వీడికి చింటూ నీలిమ వీళ్ళందరూ హాలిడేస్ ఇచ్చేస్తారు కదా ఆ టయానికి, దాన్ని బట్టి అప్పుడు మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఉమ్, ఏ అక్క ఎక్కడికి వెళ్దాం అక్క?
ఈ సమ్మక
ఉమ్,
పెద్ద తిరుపతి వెళ్ళాక.
పెద్దలకు వెళ్దాం.
ఉమ్.
లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళాం కదా.
అవును.
ఉమ్,
ఈ సంవత్సరం పిల్లలకి సెలవు కాబట్టి
ఉమ్,
పెద్ద తిరుపతి ప్లాన్ చేసుకుందాం.
మనం పెద్ద ప్లాన్ చేసుకుందాం. టెంపుల్ బాగుంటుంది,
అయితే అక్కడ చూడాల్సిన ప్లేస్లు ఇక్కడ చాలా చాలా ఉంటాయి.
ఉమ్.
పెద్ద తిరుపతి పైన ఇంకా లో ఉంది కదా
కొండపైన
ఆ, గోల్డెన్ టెంపుల్
దగ్గర దగ్గర.
గోల్డెన్ టెంపుల్ ఉంది, కాణిపాకం.
దగ్గర కిందకు వచ్చేటప్పటికేమో కాణిపాకం, కాళహస్తి దగ్గరే నాకు అవన్నీ.
ఓకే, అయితే
ఆ,
చూడాలి చాలా ఉన్నాయి.
ఈ మూడు ఈ మూడు ప్లాన్ చేసుకోవచ్చు, సమ్మరే కాబట్టి.
సరే.
త్రీ డేస్లో వెళ్ళొచ్చు.
ఆఫీస్లో కూడా సెలవు అడిగితే ప్లాన్ చేసుకుని వెళ్ళి రావచ్చు.
కానీ అరుణాచలం ఉంది బావా.
అరుణాచలం నీ కోరిక మిగిలిపోయింది, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం లేకంచి ఇప్పుడు అవదాం. దసరా హాలిడేస్ వస్తాయి కదా పిల్లలకి నెక్స్ట్ టైం, అప్పుడు అరుణాచలం మనం ప్లాన్ చేసుకుందాం.
ఉమ్, ఉమ్. సరేనక్క.
సరే.
అవును, ఈరోజు వంటలు ఎలా ఉన్నాయి? పని ఎలా ఉన్నాయ్యా?
బాగుంది. స్వీట్ చాలా బాగుంది. ఆ స్వీట్ కూడా సరిపోయింది, షుగర్ లెవెల్ కూడా బాగా బాగుంది.
గారెలు ఆయిల్ పీల్చేసి ఆయిల్ ఆయిల్గా ఉంది.
కొత్త పప్పు కాబట్టి కొంచెం ఆయిల్ లాగుతుంది, అయినా బాగున్నాయి, చక్కగా బాగున్నాయి.
ఆయిల్ బాగా ఆగింది.
కాదంటే వడియాలు మాత్రం కొంచెం సాల్ట్ ఎక్కువ ఉంది. అది కొత్తగా పట్టారు కదా వడియాలు, సమ్మర్ స్పెషల్ కదా, పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కూడా తింటానికి బాగుంటుంది.
ఉమ్.
స్కూల్ నుంచి రాగానే కొంచెం వేపు పెడితే తింటారు.
అవునయ్యా, పిల్లలకి స్నాక్స్లోకి బాగుంటాయి, పప్పులోకి సాంబార్లోకి కూడా బాగుంటాయి అని కొంచెం మందంగా పెట్టాను.
బావా మీరు కూడా ఒక పొడుపు కథ అడగండి.
నేను చెప్ప చెప్పనా ఒకసారి ఆలోచిస్తున్నానండి.
ఉమ్, ఉమ్.
చేతికి దొరకంది ముక్కుకు దొరుకుతుంది, ఏంటిదో చెప్పుకో చూద్దాం.
ఏంటి ఏంటది?
చేతికి దొరకంది ముక్కుకు దొరుకుతుంది, ఏంటిదో చెప్పుకో చూద్దాం.
ఉమ్. స్మెల్.
Smell. Okay,
smell.
అవునా?
అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అన్నీ సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది.
సరే, ఈరోజు వంటకాలు బాగా చాలా బాగున్నాయి.
అందరికీ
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 శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చిందా?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చినట్లయితే
Thank you for watching.
Thanks for watching.
Thank
Thank you.